హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మిర్చి మసాలా కర్రీ చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోయే విధంగా చూపిస్తున్నాను. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా ఈ గ్రేవీ కర్రీ చేసుకున్నారనుకోండి, బిర్యానీ రైస్కి అలాగే పులావ్కి, రోటీ దేనికైనా కూడా అద్భుతంగా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా గ్రేవీ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా బాగుంటుంది. స్టెప్ బై స్టెప్ కరెక్ట్గా ఫాలో అవ్వండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలను లో ఫ్లేమ్లోనే బాగా లోపలి వరకు వేగే వరకు వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్నాక మనకు తెలిసిపోతుంది చూడండి, ఇలా ఒక 50% వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి వేసుకోవాలి. మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి. ఏది వేసుకున్నా పర్వాలేదు, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. అది కూడా కొంచెం వేగినాక నెక్స్ట్ అలాగే 1 టేబుల్ స్పూను ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూను నువ్వులు వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే 1 నుంచి 2 నిమిషాల పాటు బాగా వేపుకోవాలి. నువ్వులు కొంచెం చిటపటం అనే వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫైనల్గా ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు ఈ వేడికే కుక్ అయిపోతుంది కాబట్టి ఫ్లేమ్ని బంద్ చేసి వేడి మీద ఉన్నప్పుడే కరివేపాకు వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారాలి. అంతలోపు మనం ఇక్కడ పచ్చిమిర్చిని నేను 400 గ్రాములు తీసుకున్నానండి కర్రీకి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్నాక ఇలా చాకుతో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక్కొక్కటిగా ఘాట్లు పెట్టుకొని అన్నిటినీ పెట్టేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్నిటిని పెట్టుకొని అది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇవి పూర్తిగా చల్లారిపోయాయి కదా, వీటిని ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వీటన్నిటిని వేసుకోవాలి. పూర్తిగా చల్లారినాక మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో వాటర్ పోసుకొని చూడండి, నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. అలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. masala curry కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఘాట్లు పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇవి కొంచెం కలర్ మారి ఆయిల్లో కొంచెం కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతాయి కదా, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. మీరు కావాలంటే దీనిపైన మూత పెట్టేసి ఉడికించుకోవచ్చు. నేనైతే మూత పెట్టేస్తున్నానండి. ఘాట్లు పెట్టాం కానీ అవి పైకి ఏం రావు, కానీ మూత పెట్టి ఉడికించుకుంటే ఇలా తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఆయిల్ మిగిలింది కదా, మీకు సరిపోతే ఓకే, సరిపోలేదు అంటే ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను దీంట్లోనే కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయను ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దండి, ఒకటే ఉల్లిపాయని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ బాగా మెత్తగా ఉడకాలన్నమాట. లైట్గా కలర్ కూడా చేంజ్ అవ్వాలి. అలా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఈ విధంగా ఉడికాక ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి గ్రైండ్ చేసుకునేటప్పుడు దాంట్లో వేసుకున్నా పర్వాలేదండి, ఇలా వేసుకున్నా పర్వాలేదు. ఒకవేళ అల్లం వెల్లుల్లి ఉంటే అలా వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాక నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక ఈ పేస్ట్ అంతా ఉల్లిపాయలలో కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు వీలైనంత మెత్తగా కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకు ఉల్లిపాయ అనేది పైన కనిపించకుండా ఉంటుంది, లేదంటే ఉల్లిపాయ కనిపిస్తుంది. నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ వేసుకోవాలి. పసుపు మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. అలాగే మనము స్పైసెస్ ఏం వాడలేదు కదా, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క అవి, కాబట్టి కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. వీటన్నిటిని మసాలా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూస్తే మనకు ఆయిల్ అనేది ఇలా సైడ్కి వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. కలుపుకున్నాక మనం జార్లో ఆల్రెడీ మిక్సీ పట్టుకుంది కదా, దాంట్లోనే వాటర్ పోసి వేసేస్తున్నాను. అలాగే కొంచెం చింతపండు రసం వేసుకుంటున్నానండి. ఎక్కువ వేయొద్దు, కొంచెం మాత్రం వేసుకొని మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక కన్సిస్టెన్సీని బట్టి మీరు ఇక్కడ టేస్ట్ కూడా చూడొచ్చండి. ఇలా కలుపుకున్నాక మనం ఫ్రై చేసుకున్న మిర్చి ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి దాంట్లో కలిసేలాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో దగ్గరే ఉండి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు అంటుతుంది కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇంకొకసారి మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఆయిల్ అనేది పైకి వస్తుందండి, అప్పుడు వరకు ఉడికించుకోవాలి. మనకు గ్రేవీ కూడా కొంచెం తిక్కుగానే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒకసారి కింది నుంచి బాగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కాబట్టి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక ఫైనల్గా దీంట్లోకి కొద్దిగా కసూరి మేతి వేసుకుంటున్నాను. ఇలా కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా. కసూరి మేతి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కసూరి మేతి ప్లేస్లో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ కొత్తిమీర ఏం వేయట్లేదండి. ఒకసారి నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే mirchi ka salan రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చూపించాను కదా, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా టేస్టీగా. దీన్ని చపాతీ, రోటీ, రైస్ దేంట్లోకైనా పులావ్లోకైనా కూడా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి నేను చూపించిన పద్ధతిలో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది టేస్ట్ అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.